ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. భగీరథుని యొక్క శత్రురాజు ఏమన్నాడు భగీరథునితో? ఓ ప్రభు, మీ రాజ్యాన్ని మీరు తీసుకోండి అని ప్రార్థించాడు. అయినా సరే అతను భోజనము తప్ప మరి ఏ తృణమైనా సరే గ్రహించలేదు. అక్కడ అతడు కొన్ని రోజులు ఉన్నాడు. మరి ఒక ప్రదేశానికి వెడలిపోయాడు. ఆహా, ఈతడు భగీరథుడా, ఎంత కష్టము అని జనులు శోకించారు. ఆ తర్వాత అతడు మరి ఒక చోట శాంతముతో కూడుకొని శాంత మనస్కుడై కొంతకాలం గడిపాడు. ఆ తర్వాత ఒకసారి ఆత్మయందు రమించేటువంటి తన గురుడైన త్రితలుడు భగీరథుని దగ్గరకు వచ్చాడు. వచ్చినప్పుడు గురువుని అర్చించాడు భక్తిభావముతో. అతనితో కూడి కొంతకాలము పర్వతాల యందు, వనాల యందు, గ్రామాల యందు, నగరాల యందు, జనపదాల యందు కూడా నివసించాడు. అలాగా గురు శిష్యులు ఇద్దరూ కూడా సామ్యభావాన్ని పొందారు. సమానులై ఆత్మవిశ్రాంతి సుఖాన్ని అనుభవించసాగారు. ఒక దినమున కుతూహలభూతమైనటువంటి శరీరధారణను గురించి వారిద్దరూ కూడా ఇలాగా చింతించారు. కిమయం ధార్యతే తేహ కిం వానేనోంఘితేన నహ యథాక్రమం యథాచారం తిష్టత్వేవ యథాస్థితం. ఈ శరీరము ఉండిన ప్రయోజనమేమిటి? శరీరము లేకపోతే మనకు కలిగేటువంటి నష్టమేమిటి? ఇది పెద్దల యొక్క ఆచారాన్ని అనుసరించి ఇష్టం వచ్చినట్లు మెలగుగాక అని ఇద్దరూ కూడా శరీరాన్ని గురించి, శరీరం ధరించిన దాన్ని గురించి చింతించారు. ఈ శరీరం ఉంటేనేమి, ఊడితేనేమి, ఈ శరీరం ఉండి ప్రయోజనమేమున్నది? శరీరం లేకపోతే మనకు కలిగేటువంటి నష్టమేముంది? ఇది పెద్దల యొక్క ఆచారాన్ని అనుసరించి ఇష్టం వచ్చినట్లు మెలుగుగాక అని అనుకుంటూ, అంతేకాదు, ఇతి నిశ్చిత్య తిష్టంతౌ తౌ వనాధ్వనగామినౌ అనావస్థం పరానందం నా సుఖం నచ మధ్యమం. ఇలాగా వారు నిశ్చయించుకొని ఆ వనవనాంతరాల యందు కూడా, ఆ అడవుల్లో ఆ లోపల ఉన్నటువంటి దుర్గమమైనటువంటి అడవుల యందు కూడా పరిభ్రమిస్తూ తిరుగుతూ ఉన్నారు. యద్దానికడైతే విషయానందము అంటే యద్దానికడ విషయానంతము అత్యంత సామాన్యంగా తోస్తుందో, ఏది దుఃఖస్థితి కాకుండా ఉంటుందో, ఏది సుఖము దుఃఖము రహితమైనటువంటి మధ్య అవస్థ కూడా కాకుండా ఉంటుందో అటువంటి పరమమైనటువంటి ఆనందాన్ని అనుభవించారు. ఎలాంటిది? ఇలా వారు నిశ్చయించుకున్నారు కదా. నిశ్చయించుకొని ఏం చేశారు అంటే వనవనాంతరాల యందు కూడా తిరగసాగారు. దేని కాడ విషయానందమైతే అత్యంత సామాన్యంగా తోస్తూ ఉంటుందో, ఏదైతే దుఃఖస్థితి కాకుండా ఉంటుందో, ఏదైతే సుఖదుఖరహితమైనటువంటి మధ్యావస్థ కూడా కాకుండా ఉంటుందో అటువంటి పరమానందాన్ని అనుభవింపసాగారు. ధనాని వాజి విభవ ధైశ్వర్యం చేష్టదోదితం సిద్ధైరప్యర్పితం తుష్టైర్మేనాతే జర్జరం తృణం. వారు ధనమును, జనమును, అర్ధవైభవాలను బ్రహ్మాదులు చేత ఇవ్వబడేటువంటి అణిమాది అష్టసిద్ధులను కూడా ఎండినటువంటి గడ్డి పోచలాగానే చూశారు వాళ్ళు. చూసి ఇలా వారికి మానుష భోగాల పట్ల కాకుండా దివ్యమైన భోగాల పట్ల కూడా దృఢమైనటువంటి విరక్తే కలిగింది. వాళ్ళకి మనుషులు అనుభవించేటువంటి అణిమాది అష్టసిద్ధులు, అణిమ లగిమ గరిమ మహిమ మరి ప్రాకామ్య ప్రాప్తి సిత్వ వసిత్వ ఈసత్వ బుద్ధి మహిమ అనేటువంటి ఈ యొక్క 8 రకాలైనటువంటి ఆకాశగమన విద్యలు కూడా వారు గడ్డి పోచలాగా చూశారు. ఇలా వారికి ఈ మనుష్య సంబంధమైన భోగాల పట్లనే కాకుండా దేవతల యొక్క భోగాల పట్ల కూడా దృఢమైనటువంటి విరక్తి కలిగింది వాళ్ళకి అని చెబుతూ, అంటే ఇంకా అతని యొక్క చరిత్రను చూసి సంతుష్టులైనటువంటి సిద్ధుల చేత వసంగబడిన ధనము కానీ మరి గుర్రాలు, ఏనుగులు, వీటి యొక్క వైభవాలు, అనిమాది అష్టైశ్వర్యాలు అతడప్పుడు శిథిలమైనటువంటి తృణంలాగానే వదిలివేశాడు. వదిలివేసి ఇక ప్రారబ్ధ కర్మ వలన ఆ శరీరం లభించింది. అది క్షీణించేటంత వరకు కూడా ఈ శరీరము ఉండుగాక అని వారు నిశ్చయించుకున్నారు. నిశ్చయించుకొని అలాగే కాలం గడపడం కొనసాగించారు అని చెబుతూ అభిననందతు రాగముత్తమౌ నిజ సమాచరణ క్రమజమ్ముని సుఖమ సౌఖ్యమభీప్సిత వర్జితౌ సమసమేతి సమౌ శమినౌ స్వతః. ఆ మునిద్వయము అంటే త్రితలుడు, ఆ భగీరథుడు, వీరిద్దరూ కూడా మునులు మననశీలురైపోయారు. ఆ ఇద్దరు మునులు కూడా పూర్వకర్మ వశము చేత లభించిన సుఖము కానీ దుఃఖము కానీ రెంటి పట్ల కూడా ఆనందాన్నే చూపసాగారు. వారు ఇచ్చను సంపూర్ణంగా, కోరికను సంపూర్ణంగా వదిలివేశారు. అప్పుడు అత్యంతమైనటువంటి సమత్వముతో నిండిపోయిన బ్రహ్మమున ఏకరసీభూతులై వెలయసాగారు. అందువలన వారికి సహజంగానే పరమమైనటువంటి శాంతి లభించింది. ఎలాగంటే ఆ ముని ద్వయము, ఆ ఇద్దరు మునులు కూడా పూర్వకర్మవశము చేత లభించిన సుఖదుఖాల రెండింటి పట్ల కూడా వారు సమత్వమైనటువంటి ఆనందాన్ని చూపసాగారు. దుఃఖం వచ్చినా ఆనందపడుతున్నారు, సుఖం వచ్చినా ఆనందపడుతూ ఉన్నారు. ఇలాగా వారు కోరికకు అంటే వారు ఇచ్చను సంపూర్ణంగా, వాళ్ళు కోరికలను సంపూర్ణంగా వదిలివేశారు. అంతేకాదు, అత్యంత సమత్వరూపమైనటువంటి బ్రహ్మమునందు ఏకరసీభూతులై అంటే ఏకత్వంతో కూడుకొని ఆ పరమాత్మ తత్వమునందు అలా వెలయసాగారు. అందువలన వారికి సహజముగానే స్వాభావికముగానే పరమైనటువంటి శాంతి లభించింది. మఖవ్యాజేన సర్వస్వత్యాగో రాజ్ఞోత్ర వర్ణ్యతే భైక్షచర్యక్వ చిచ్వైలే త్రితలేన సమం స్థితి. భగీరథుడు యజ్ఞము అనేటువంటి నెపాన్ని చూపి సర్వస్వాన్ని కూడా వదిలివేశాడు. భిక్ష చేస్తూ త్రితలునితో కూడా ఒక పర్వతమునందు నివాసం చేసుకుంటూ ఉన్నట్లుగానే ఈ యొక్క ఈ భగీరథోపాఖ్యానము అనేటువంటి ఈ భగీరథ నిర్వాణము అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలాగా చెప్తూ ఉన్నారు. అధై కదా పురశ్రేష్ఠే కాస్మింశ్చిన్మండలంతరే అనపత్యం రూపం మృత్యురహన్ మత్స్య ఇవామిషం. కాబట్టి ఓ రామచంద్ర, భగీరథుడు సంచరిస్తూ ఒకానొక రాజ్యమున చేరుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి రాజుని మృత్యువు మహామత్స్యము అల్పమత్స్యాదులు మృంగినట్లుగానే మరి కబలించి వేసింది. ఆ రాజునికి సంతానం లేకపోయింది. ఇలాగా ఓ రామ, ఆ భగీరథుడు సంచరిస్తూ తిరుగుతూ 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 ఒకానొక రాజ్యాన్ని చేరాడు. అక్కడ ఉన్నటువంటి రాజుని మృత్యువు అంటే ఏ విధంగా చంపివేసింది? ఒక పెద్ద చేప చిన్న చేపను మృంగివేసినట్లుగానే మృత్యువు కబలించింది ఆ దేశపు రాజుని. ఆ రాజునకు సంతానం ఉందా అంటే లేదు. అక్కడ ప్రజలంతా కూడా బాధతో నిండిపోయి రాజు లేనటువంటి రాజ్యాన్ని పోగొట్టుకోవడం కోసం, అరాజకత్వాన్ని పోగొట్టుకోవడం కోసం గుణైశ్వర్యయుతుడైనటువంటి రాజుని ఎతుకుతూ ఉన్నారు. వారు మునివేషాన్ని బిచ్చమెత్తుకు తిరిగేటువంటి భగీరథుణ్ణి చూశారు. అతడు సర్వగుణ సమన్వితుడు, అని గ్రహించారు. ఆ తర్వాత సైన్యం అతనిని తీసుకొని వచ్చి అభిషేకం చేసింది. భగీరథుడు వెంటనే వర్షాకాలము చేత సరోవరము నీటి చేత నిండిపోయినట్లుగానే సైనికుల చేత పూర్ణుడై గజాన్ని అధిరోహించాడు. అలాగా జగన్నాథుడగు భగీరథునకు జయము అనేటువంటి ధ్వనులు లేచినవి. పర్వత గుహలను కూడా పూర్ణం చేసినవి. అంటే పర్వత గుహల్లో కూడా మార్మోగేటట్లు చేసినవి. ఆ తర్వాత తత్రతం పాలయంతం తద్రాజ్యం రాజా సమాదృతాః అజగ్ముః ప్రకృతయః ప్రాహురిత్తం నృపాధిపం. ఆ తర్వాత మరి కోసల రాజ్యం ని పాలించేటువంటి శత్రురాజు కూడా మరణించాడు. అప్పుడు అయోధ్య యందు ఉండేటువంటి భగీరథుని పూర్వపు ప్రజలు తమ రాజు ఇక్కడ రాజ్యాన్ని పాలించుచూ ఉండడం తెలుసుకొని అక్కడికి వచ్చి ఇలాగా పలకసాగారు. ఎలాగంటే అంటే అప్పుడు అయోధ్య యందు ఉండేటువంటి భగీరథుడు ఎవరు? అయోధ్యపు రాజు. ఆ అయోధ్యలో ముందు పాలించేటువంటి ఆ రాజు కూడా మరణించాడు. అంటే ఆ భగీరథుని పూర్వ ప్రజలు తమ రాజు అచ్చట రాజ్యాన్ని పాలిస్తూ ఉండడం చూసి తెలుసుకొని అక్కడికొచ్చి ఇలాగా పలుకుతూ ఉన్నారు. ప్రజలు అంటున్నారు, ఓ రాజా, తాము మా ప్రభువులు. రాజాన్నస్మాకమధిపోయస్త్వయా సా పురస్కృతః మృత్యునా నివి విగుర్నోహ సౌ మత్స్యేన నేవామిషం మృదు. ఓ రాజా, తాము మా ప్రభువులు, తమరు రాజ్యం వసంగి ఉన్నటువంటి శత్రురాజు అల్పమత్స్యము చేత మహామత్స్యము చేత కబలింపబడినట్లుగానే, అంటే చిన్న చేప పెద్ద చేప చేత మృంగబడినట్లుగానే మృత్యువు చేత కబలింపబడ్డాడు అని చెబుతూ, దయచేసి అంటే తత్స పాలయతిం రాజ్యం ప్రసాదం కర్తుమర్హసి అప్రార్థితోపయాతానాం త్యాగోర్ధానాం చ నోచితః. దయచేసి తాము తామా రాజ్యాన్ని కూడా పరిపాలించెదరుగాక. కోరకుండగానే అరుదించేటువంటి విషయాలను పరిత్యజించడం అనేటువంటిది ఉచితం కానే కాదు. అంటే ఓ రాజా, మీరు వదిలివేసినటువంటి ఆ శత్రురాజు కూడా మృత్యు పాలబడ్డాడు. కాబట్టి దయచేసి తమరు ఆ రాజ్యాన్ని కూడా పాలించెదురుగాక. కోరకుండగానే అప్పుడు తను ప్రయత్నించలా, తను కోరుకోలా, తను కోరుకోకపోయినా తన కోసం వచ్చినటువంటి విషయాలను వదిలివేయడం ఉచితం కాదు. కాబట్టి శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలాగా చెప్తూ ఉన్నారు. ఈతి సంప్రార్థితో రాజా తదంగీకృత్య తద్వచః సప్తసాగర చిహ్నాయాః సా బభూవ భువః పతిః.
ఓ రామచంద్ర, ఇలాగా భగీరథుడు ప్రార్థితుడే వారి యొక్క కోరికను అంగీకరించాడు. మళ్ళీ కూడా సప్తసాగర చిహ్నితమైన మళ్ళీ సప్త సముద్రాల మధ్య ఉన్నటువంటి భూభాగాన్ని మొత్తాన్ని కూడా ఆయనే రాజయ్యాడు అని చెబుతూ, ఎలాగంటే ఇట్లా ప్రార్థించబడ్డాడు కదా భగీరథుడు. భగీరథుడు వారి యొక్క కోరికను అంగీకరించి సప్తసాగర చిహ్నితమైనటువంటి భూమండలం మొత్తానికి ఆయనే రాజయ్యాడు. సమశాంతమనా మౌని వీతరాగో విమత్సరః ప్రాప్తకార్యైకకరణ సతి సా తిరోహిత విస్మయ. అంటే బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఉండడం వలన అతడు సామాన్య రాజులాగా కాకుండా సమదర్శియు అయ్యున్నాడు. శాంతమైనటువంటి మనస్సు కలిగిన వాడు, మౌనముతో ఉండేటువంటి వాడు, దృశ్యమాన వస్తుతతి పట్ల మరి రాగద్వేషాదులు వదిలేసినటువంటి వాడు, ఎటువంటి మదమాశ్చర్యాలు లేనటువంటి వాడు, అంటే విస్మయరహితుడు, సర్వం మరిచిపోయినటువంటి వాడు కాకుండా సర్వాన్ని గుర్తులో ఉంచుకొని సమస్థితిలో ఉండగలిగిన యథాప్రాప్త కార్యనిరతుడు కూడా అయి ఉన్నాడు అని చెబుతూ, ఆ భగీరథుడు ఎలా ఉన్నాడు? సమచిత్తుడై ఉన్నాడు, శాంతమనస్కుడై ఉన్నాడు. మౌని అయి అంటే అవసరార్థము మాత్రమే మాట్లాడే మితభాషి అయి ఉన్నాడు. రాగం అంటే ఎటువంటి వస్తువుల పట్ల అనురాగము అనేది లేకుండా రాగవర్జితుడై ఉన్నాడు. మాశ్చర్యరహితుడై ఉన్నాడు. ప్రాప్తించినటువంటి కార్యాలను మాత్రమే చేసేటువంటి వాడే మహావిస్మయజనక పదార్థమందు కూడా, అంటే ఎంతో ఆశ్చర్యపడవలసినటువంటి పదార్థాల పట్ల కూడా ఎటువంటి ఆశ్చర్యాన్ని ప్రకటించకుండా ఉండగలుగుతూ ఉన్నాడు. పాతాళ తలనష్టానాం సాగరాకారకారిణాం పితామహానాం గంగాంబు శుశ్రువేతారణక్షమం. ప్రపితామహాగణమును అంటే ముత్తాతలను యజ్ఞాశ్వము వెతుకుచూ భూమిని త్రవ్వి సముద్రంగా చేసి ఉన్నారు. వారు పాతాళానికి వచ్చారు. కపిలుని యొక్క శాపము చేత భస్మీభూతులై బూడిద కుప్పలయ్యారు. గంగా జలమే వారిని తరింపజేయటానికి కారణము అని గరుడు పలికి ఉన్నాడు. ఆ మొదలైనటువంటి విషయాలను వలన అతడు జనుల వలన విని ఉన్నాడు. విని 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 ఉండి తదాకిల స్వర్గనది వహతి స్మ భూతలే పితృణాం భూతవీక్యో భూతేన గంగా జలాంజలి. ఎలాగంటే అప్పుడు స్వర్గనది అయినటువంటి గంగా భూతలానికి భూమి మీద లేకుండా ఉన్నది. ఆ భగీరథుడే గంగను భూతలానికి తీసుకొని వచ్చాడు. అప్పటి నుండి ఏ పితరులకు గంగా జలము అనేటువంటిది మరి పితృదేవతలందరికీ కూడా గంగాతో తర్పణము జలాంజలి అనేటువంటిది ఇవ్వడం ప్రసిద్ధికెక్కింది అని చెబుతూ, ఎలాగంటే ఇట్లుండగా ఒకనాడు తన ప్రపితామహాగణము అంటే తన ముత్తాతలు యజ్ఞాశ్వాన్ని వెతుక్కుంటూ వెళ్ళారు కదా, భూమిని త్రవ్వారు సగరుడు యొక్క పుత్రులు. ఆ సగరపుత్రులు భూమిని తవ్వుకుంటూ సముద్రం చేరి ఉన్నారు. అటువంటిది చేసి ఉన్నారని వారు పాతాళలోకానికి వెళ్ళారు. కపిలుని యొక్క శాపానికి గురయ్యారు, బూడిద కుప్పలై మిగిలారు. ఇలాగా వారిని మరి ఉద్ధరించడం కోసం, వారికి ఉత్తమమైనటువంటి గతులు సంప్రాప్తింపజేయడం కోసం గంగా జలమే వారిని తరింపజేసేటువంటి కారణము అనే గరుత్మంతుడు పలికినటువంటి వాక్యాలను అతడు జనుల వలన విని ఉన్నాడు. విని విని ఏ విధంగా అంటే తన తల్లి యొక్క అంటే గరుత్మంతుని యొక్క తల్లి యొక్క అమృతం యొక్క అమృతాన్ని తీసుకువచ్చి ఆ వినత సపత్ని అయినటువంటి కద్రువ శాపము నుండి విడిపించినట్లుగానే అట్లాగే ఈ యొక్క గంగాజలము చేత ఈ బూడిద కుప్పలన్నీ కూడా ఉద్ధరించబడతాయి, ఉత్తమ గతులు పొందుతారు అని చెప్పినటువంటి గరుత్మంతుని పలికిన పలుకులను అతడు జనుల వలన విన్నాడు. విని అప్పుడు స్వర్గనది అయినటువంటి గంగా భూతలంలో అంటే భూమి మీద లేకుండా ఉన్నది. అప్పుడు గంగా నది అనేటువంటిది భూమి మీద లేదు. ఆ భగీరథుడే మరి అవిరళమైనటువంటి తపస్సు చేత ఆ గంగను ప్రయత్నము చేత ఆయన తపోశక్తికి మరి ఆమె వశపడి భూతలానికి తీసుకొని వచ్చాడు. అప్పటి నుండియే ఈ పితృదేవతలకు గంగ జలాంజలి అనేటువంటిది, పితృతర్పణం అనేటువంటిది ఇవ్వడం ప్రసిద్ధికెక్కింది అని చెబుతూ, అది పితృదేవతలకు గంగా జలం వలననే సద్గతి కలుగుతుంది అని వినినప్పటి నుండి కూడా భగీరథుడు ఏం చేశాడు అంటే గంగను ఎట్లయినా సరే భూలోకానికి తీసుకుని రావాలి అని సంకల్పించుకున్నాడు. శాంతగుణ సమన్వితుడగు ఆ భగీరథ నృపతి అంటే ఆ భగీరథ మహారాజు గంగను తీసుకొని వచ్చేటువంటి కోరిక చేత తపము చేశాడు. అలా తపము చేయాలి అని అనిపించి మంత్రులకు రాజ్యభారాన్ని అర్పించాడు. తాను జనశూన్యమైనటువంటి జనాలు, ప్రజలు, మనుష్యులు లేనటువంటి అరణ్యానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ తత్ర వర్ష సహస్రైశ్చ సమారాధ్య పునః పునః బ్రహ్మాణం శంకరం జహ్నుం భువి గంగామయోజయే. అక్కడ 1000 సంవత్సరాలు బ్రహ్మదేవుని గురించి, శంకరుని గురించి, జహ్నుముని గురించి బాగా తపస్సు ఆరాధనలు చేసి చివరకు గంగను భూమిపైకి తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి అప్పటి నుండి కూడా జగత్పతి అయినటువంటి చంద్రశేఖరుని శిరమందుండేటువంటి ఉండేటట్లుగా నిర్మల తరంగా భంగముల శోభతో ఒప్పారుచూ ఉన్నటువంటి ఆ మూడు గామినులు అంటే మూడు పాయలుగా చీలి ప్రవహించినటువంటి త్రిపదగామియు అయినటువంటి గంగా ఆకాశము నుండి స్వర్గవాసుల పుణ్య సమూహము అనున్నట్లుగా భూమిపై పడుచూ ఉన్నది. ఈ విధంగా స్ఫురత్తరంగ భంగిని స్వఫేన హాసిని ప్రసన్న పుణ్యమంజరీయుతేవ ధర్మ సంతతి భగీరథే మహీపతౌ యశః ప్రచార వీధిక తదా హి సా త్రిమార్గగా మహీతలే బభూవః. ఇలాగా ఎగురుతూ ఉన్నటువంటి అలలతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి నదియు, నురుగులను హాస్యములతో కూడినటువంటిదియు, ప్రసన్నత్వంతో కూడిన వికసించినటువంటి పుణ్యలత వంటిదే అయినా ఈ ధర్మ సమూహ రూపము అంటే త్రిపదగామిని అయినటువంటి గంగా భగీరథుని యొక్క కీర్తిని సముద్రం వరకు కూడా ప్రకాశింపజేయు మార్గము అన్నట్లుగా ఇది వెలుగొందుచూ ఉన్నది అని చెబుతూ, అంటే విరుగుచూ ఉన్నటువంటి అలలతో ప్రకాశించేటువంటిది, నురగలను అనేటువంటి హాస్యాలతో కూడి ఉన్నది, ప్రసన్నత్వముతో కూడుకొని వికసించిన పుణ్యలత వంటిది అయిన ధర్మ సమూహ రూపమును త్రిపదగామియు అంటే మూడులో స్వర్గములో, పాతాళములో, మరి భూలోకములో కూడా ఇలా మూడు చోట్ల కూడా ప్రవహించగలిగినటువంటి గంగానది భగీరథుని యొక్క కీర్తిని సముద్రం వరకు కూడా ప్రకాశింపచేసేటువంటి మార్గమేమో అన్నట్లుగానే అది వెలుగొందుచూమన్నది. పునర్భగీరథస్యేహ రాజ్యప్రాప్తి ధీర్యతే ఆరాజ్య బ్రహ్మరుద్రాదీన్ గంగాయాశ్చావతారణం. భగీరథుడు మరలా కూడా రాజ్యాన్ని పొందాడు, బ్రహ్మరుద్రాదులను ఆరాధించాడు, గంగను తీసుకొని వచ్చాడు దివ్యలోకము నుండి స్వర్గము నుండి అనేటువంటి విషయాలను గురించి వర్ణించి ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు భగీరథోపాఖ్యానమున గంగావతరణము అనేటువంటి విషయాన్ని ఈ విధంగా వర్ణించి తెలియజేసి, ఇంకా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఏతామవష్టభ్య దృశం భగీరథ ధియాధృతాం సమః స్వస్థో యథాప్రాప్తం కార్యమాహురశాంతదిహి. కాబట్టి ఓ రామచంద్ర, నీవు భగీరథుడు రెండవసారి రాజ్యాన్ని పాలించేటప్పుడు ఏ బుద్ధిని ఆశ్రయించి దృష్టిని స్థిరం చేసుకోగలిగాడో ఆ బుద్ధిని ఆశ్రయించి ఆ దృష్టిని స్థిరం చేసుకొని సమత్వాన్ని స్వస్థభావాన్ని కూడా నువ్వు పొందు. అంతేకాదు, ఇంకా యథాప్రాప్తములైనటువంటి కార్యాలను శాంతచిత్తుడివై నీవు ఆచరించు అని చెబుతూ, అంటే రామ, భగీరథుని యొక్క బుద్ధి చేత ధరింపబడినటువంటి ఈ దృష్టిని అవలంబించి నీవు కూడా సమత్వముతో కూడి ఉన్నవాడవై స్వస్థుడవై స్వస్థ మనస్తత్వము కలిగి నీ ముందుకు ప్రాప్తించినటువంటి యథాప్రాప్తమైనటువంటి కార్యాలను ఆచరిస్తూ శాంత బుద్ధి కలిగిన వాడవయ్యుండు అని తెలియజేస్తూ, అంతేకాదు ఓ రాఘవ, ఈ వైభవాలనన్నింటినీ కూడా వదిలివేయు. మనోవిహంగమును అంటే పక్షిని హృదయమున నిరుద్ధం చేసి మనస్సు అనేటువంటి పక్షిని హృదయములో లేకుండా చేయి. అలా శాంతింపజేసి శిఖిధ్వజునిలాగానే ఆత్మయందు నిశ్చలముగా వెలయు అని చెప్పగా చెప్పాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుతున్నాడు, కోసౌ శిఖిధ్వజో నామ కథం వా లబ్ధవాస్పదం ఏ తన్మే కథయా బ్రహ్మన్ భూయో బోధ వివృద్ధయే. ఓ మునీంద్ర, ఆ శిఖిధ్వజుడెవడు? అతడు మోక్షం ఎట్లు పొందగలిగాడు? ఓ బ్రహ్మజ్ఞ, జ్ఞానాభివృద్ధి కోసం నాకు ఈ విషయాలను వివరించి చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ద్వాపరే భవతాం పూర్వమిదానీం భవిష్యతః తేనైవ సంనివేశేన దంపతి స్నిగ్ధతాం గతౌ. ఓ రామచంద్ర, పూర్వకల్పమునందలి ద్వాపరయుగమున శిఖిధ్వజుడు అతని భార్య కూడా జనించి ఉన్నారు. ఈ కల్పమునందు కూడా దంపతులు జన్మించి వివాహం చేసుకుంటారు కాబట్టి అని చెప్పాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుతున్నాడు, యత్పూర్వమాసీద్ భగవంస్తదిదానీం తదైవ హి భవిష్యతి కిమర్థం వై వదమే వదతాం వర. ఓ వాగ్మివర్య, పూర్వము జరిగిందే ఇప్పుడు జరుగుచున్నది, ఇక ముందు కూడా జరగగలదు అని తామరు చెప్పారు కదా. ఈ భూత భవిష్యత్ కాలముల సాదృశ్యానికి కారణమేమున్నదో దానిని తెలియజేయండి అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమంటున్నారంటే, జగన్నిర్మాణ నియతేరస్య బ్రహ్మాది సంవిదః ఈ దృశ్య వస్థితిర్నిత్యమనివార్య స్వభావజ. ఓ రామచంద్ర, జగత్ సృష్టి యొక్క విషయమున నియతి అనేటువంటి బ్రహ్మాదుల సత్య సంకల్పముతో నిండిపోయిన జ్ఞానం యొక్క మరి తప్పించలేనటువంటి అనివార్య స్వభావమే దానికి కారణము. దానిని ఎవ్వడూ కూడా నివారింపలేడు కదా అని చెబుతూ, ఒక మామిడి వృక్షమున ఫలాలు పెక్కుమార్లు ఎక్కువగా ఫలించి ఉన్నప్పటికీ కూడా మరలా అటువంటివే అయిన ఫలాలు అనేకాలు దాని నుండే కలుగుచూ ఉన్నవి. కానీ ఆ వృక్షమును చిన్నము చేయగలిగినటువంటివి అవి తొలగిపోవుచూ ఉన్నవి. అట్లాగే ఈ జగత్తునందు కూడా పూర్వ సన్నివేశము అంటే ఆ పూర్వం యొక్క ఆకారాన్ని అనుసరించే సాదృశ్యము అనేటువంటిది తోస్తూ ఉన్నది కదా. అలా అజ్ఞానము తొలగిపోగా ఈ సాదృశ్యము కూడా జగదాకారమును తొలగిపోతూ ఉన్నవి. కాబట్టి సాదృశ్యముతో అంటే ప్రామాణికంగా నిరూపణలతో కనబడేటువంటివి ఒప్పునవి అయిన ఈ తరంగాలు సరోవరమును లేస్తూ ఉన్నట్లుగానే ఈ సంసారమును కూడా పూర్వము తోచిన విషయాలే మరలా మరలా కూడా తోస్తూ ఉన్నాయి. ఒక్కొక్కప్పుడైతే విరుద్ధములైనట్లుగా తోస్తూ ఉంటాయి. కాబట్టి శిఖిధ్వజుని విషయం కూడా ఇలాగే జరిగింది. వెనుకటి శిఖిధ్వజునిలాగానే నేను చెప్పబోయేటువంటి కథకు నాయకుడైన శిఖిధ్వజుడు కూడా మిగులా పరాక్రమంతో ప్రకాశించగలడు. అతని యొక్క వృత్తాంతాన్నే నేను తెలియజేస్తూ ఉన్నాను. అంటే విను, ఏడవ మనువు గతించాడు. ఎనిమిదవ మనువు అధికారం చేసేటప్పుడు 4 యుగాలు కూడా ముగిసిపోయినవి. నాలుగవదైనటువంటి సృష్టి ఆరంభమైనప్పుడు ద్వాపరమునగా అరుదించింది. అప్పుడు కురుకులమునందు ఈ శిఖిధ్వజ మహారాజు అనేటువంటి ఈ రాజు వింధ్య పర్వతము వద్ద ఉన్నటువంటి జంబూద్వీపమునందు జన్మించాడు. జన్మించి మాలవాణాం పురే శ్రీమాన్ శిఖిధ్వజ ఇతీశ్వర ధైర్యాధార్య దశాయుక్త క్షమాశమ ధమాన్విత. ఆ శిఖిధ్వజుడు జన్మించినది మాలవదేశ రాజధాని యగు ఉజ్జయిని పట్టణమున. అతడు ధైర్యము, ఔదార్యము, క్షమ, శమము, దమము మొదలైనటువంటి గుణాలతో ప్రకాశిస్తూ ఉన్నాడు అని చెబుతూ, ఎలాగంటే ఓ రామ, పూర్వము మాలవదేశ రాజధాని యగు ఉజ్జయిని పట్టణమునందు శిఖిధ్వజుడు అనే రాజున్నాడు. అతడు ధైర్యముతో, ఔదార్యముతో, క్షమాగుణముతో, శమదమాదులతో కూడినటువంటి గుణాలతో ప్రకాశిస్తూ ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు సూర్యుడగు ఆ రాజు సదాచారాలయందు సదాచారములు, మౌనముగా అంటే అవసరమైతే తప్ప మాట్లాడకుండా మితభాషయే గుణ సమూహాలకు ఆటపట్టై వెలయుచూ ఉన్నాడు. అతడు యజ్ఞాలు అన్నింటినీ కూడా చేసి ఉన్నాడు. వీరులనందరినీ కూడా జయించి ఉన్నాడు. ఇంకా అతడు వాపీకూప తటాక ప్రతిష్టాది కార్యాలు అన్నింటినీ చేశాడు. ఏ విధంగా అంటే సరోవరాలు, చెరువులు దవ్వించాడు, బావులు దవ్వించాడు. ఇటువంటివి ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యాలు చాలా చేసి ఉన్నాడు. అంటే ఈ భూమికంతటికీ కూడా అతడు రాజు అయి ప్రకాశిస్తూ ఉన్నాడు. అపూర్వమైనటువంటి శరీరంతో అతడు మరి అలరారుతూ ఉన్నాడు. అతని యొక్క స్వభావము కోమలంగా ఉంటుంది, మృదుమధురమై ఉంటుంది. అతడు లౌకికమైనటువంటి శాస్త్రవేత్త కూడా. అంతేకాదు ప్రేమ సాగరుడై సముద్రమంతా ప్రేమతో చెన్నొందుతూ ఉంటాడు. సుందరుడైన ఆ రాజు శాంతుడు. అంతేకాదు శుభలక్షణములతో కూడినవాడు, ప్రతాపవంతుడు, ధర్మనిరతుడు అయి ఉన్నాడు. పరుడకు వినయ శిక్షణ ఇచ్చేటువంటి వాక్యాల చేత అతడు అటువంటి మాటలనే పలుకుతూ ఉంటాడు. రకరకాలైనటువంటి సంపదలను అతడు దానం చేస్తూ ఉంటాడు. అంటే వివిధ సంపదలను అతడు అనుభవిస్తూ ఉన్నాడు. సత్సంగాలు చేస్తూ ఉంటాడు. ఆయన యొక్క శృతులనన్నింటినీ కూడా వేదాలు చెప్పేటువంటి విషయాలను శ్రద్ధగా వింటూ ఉంటాడు. సర్వజ్ఞుడే, అన్నీ తెలిసినవాడే అయినప్పటికీ నేను జ్ఞానిని అనేటువంటి అభిమానము అంటే గర్వం అతనికి లేకుండా ఉన్నది.
స్త్రీ వ్యసనాదులు కూడా అతనికి స్త్రీల పట్ల, ఇతర స్త్రీల పట్ల ఎటువంటి కోరికలు లేవు. అటువంటి విషయాలను గడ్డితో సమానంగా ఎంచి అతడు వాటిని ముట్టకుండా ఉండేవాడు. బాల్యమునందే తండ్రి మృతి చెందాడు. శిఖిధ్వజుడు ఏం చేశాడు అంటే స్వశక్తి వలన 16వ సంవత్సరమునందే దిగ్విజయం చేశాడు. తన యొక్క సామ్రాజ్య సంపదతోటి భూమండలాన్ని అంతటా కూడా నింపివేశాడు. తండ్రి మండలాధీశ్వరుడై ఉండగా శిఖిధ్వజుడైతే సామ్రాట్ అయ్యాడు అనేటువంటిది ఊహించదగినది. అంటే అంత పరాక్రమంతో ఉండేటువంటి వాడు. ఉద్వేగరహితుడై ప్రజలను అతడు న్యాయానుసారమే పాలించేటువంటి వాడు. మంత్రులతో కూడి అతడు రాజ్యపాలన మొదలైనటువంటి కృత్యాలను చేస్తూ ఉండేవాడు. దిక్కులన్నీ కూడా అతని కీర్తితో తెల్లబడిపోయినవి. ఇలా కొన్ని సంవత్సరాలు గడవగా అతడు పూర్ణ యవనాన్ని పొందాడు కదా, వసంతకాలము అరుదించింది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.